హాయ్ ఫ్రెండ్స్, చేనికి తడి ఆపేసాము. అందుకని ఈరోజు వచ్చి ట్యూబులు, పైపులు, వాతికి నీళ్ళ వాతికి పెట్టిన చిన్న బెండు పైపులు అవన్నీ ఇంటికి తీసుకెళ్తున్నాం. ఇదిగోండి పైపు చుట్టుతున్నాడు, వాటర్ పైపు లాగి. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి బెండ్లు. చేనుకి సాలుకి బెండ్లు పెడతాం కదా, పైపులు చిన్నగా కట్ చేసి నీళ్ళన్నీ సమంగా వెళ్ళటానికి ఈ బెండ్లు అయితే పెడతాము. తడి ఆపేసాం కదా, వీటితో పని లేదు. మళ్ళీ వచ్చే సంవత్సరం మొక్కజొన్న ఎత్తే వాటికి పెట్టడానికి. నీళ్ళు మొత్తం ఈ సాలు నీళ్ళు నిండిపోయినాక ఇలాంటి డిస్పోజల్ గ్లాసు, వాటర్ గ్లాసులు తీసుకొచ్చి ఈ మూసేస్తే ఇందులోంచి నీళ్ళు వెళ్ళవు బయటికి. ఈ బోధ నిండినాక నీళ్లు ఆగటానికి ఇవి వాడతారు. మాకైతే ఇలా వాడతారు, మీకైతే ఎలా వాడతారో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈ పైపులన్నీ తీసేయాలి, మొత్తం చాలా ఉన్నాయి. నాకైతే ఈ పైపులు తీయటం అయిపోయింది ఫ్రెండ్స్. మా ఆయన అయితే ట్యూబులు మడతేస్తున్నాడు. దీంతో లాస్ట్ పైపు తీయటం. ఇంక ఇవన్నీ ఒక చోట అన్నీ గుట్టగా పేర్చాలి. మొత్తం ఇలా తీసుకెళ్ళి పైపులు మొత్తం ఇలా వేసి ఈ మట్టి అంతా రాలిపోయాలి ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే ఈ పైపులన్నీ తీయటానికి చేను దగ్గరకు వచ్చాను ఫ్రెండ్స్. వీడియో తీయటానికి ఎవరు లేరు, ఈ వీడియో అయితే నేనే తీస్తున్నాను. ఈ పైపులతో పాటు ఈ కుంకుడుకాయలు కూడా తీసుకెళ్ళాలి, చాలా రాలిపోయినాయి. చేను దగ్గర చాలా ఉన్నాయి. ఇక్కడ కుంకుడు చెట్టు ఉంది. సరే ఫ్రెండ్స్, ఇవన్నీ అయితే పత్తి బొర ఒకటి తీసుకొచ్చి వాటిలో వేసుకుని ఇంటికి తీసుకెళ్ళాలి. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాయి ఇక. ఉడతలు చూడండి ఫ్రెండ్స్ ఎలా తిన్నాయో, పక్షులు, ఉడతలు, రామచిలకలు అన్నీ. ఈ సంవత్సరం కండి బాగా వెళ్ళలేదు పెద్దగా, ఎందుకంటే ఇది మనుషులతో నాటింది కాదు, మిషన్లు వచ్చినాయి కదా ఇప్పుడు. ఈ సంవత్సరం అంతా మా ఊర్లో మిషన్లతోనే నాటారు. అదైతే మిషన్ అయితే దగ్గర దగ్గర పడింది పాది, అందువల్ల దంటు కూడా బాగా ఊరలేదు, కండి కూడా బాగా వెళ్ళలేదు. ఈ సంవత్సరం దిగుబడి తక్కువ వచ్చింది ఫ్రెండ్స్, ఎక్కువ రాదు.